Hello friends, welcome back to my channel. ఎలా ఉన్నారు అందరూ? అందరూ హ్యాపీగా క్రిస్మస్ సెలబ్రేషన్స్ చేసుకుంటూ బిజీగా ఉన్నారా? అండ్ ఇక్కడ కూడా యూఎస్లో చాలా చాలా బాగా చేసుకుంటారు క్రిస్మస్. సో ముందుగా అందరికీ మేరీ క్రిస్మస్. అండ్ ఇవాళ మనము Plano అంటే Dallasకి దగ్గర ఉండే ఇంకో సిటీ Planoలో ఉన్నామన్నమాట. అక్కడ ఇలా డీర్ ఫీల్డ్ అని చెప్పేసి ఆ ప్లేస్ అంటే ఆ కమ్యూనిటీలో మొత్తం ఎవ్రీ వన్ అసలు క్రిస్మస్ వచ్చిందంటే ఫుల్ టు లైట్స్, ఇట్లా క్రిస్మస్ లైట్స్ తోటి సెలబ్రేట్ చేసుకుంటారు. ఈ ప్లేస్లోనే అని కాదు, ఎవ్రీవేర్ ఇన్ యూఎస్ సెలబ్రేట్ చేస్తారు. సో ఈ క్రిస్మస్ సీజన్లో మోస్ట్లీ ప్రతి సిటీలో ఆ ప్లేసెస్కి వెళ్ళి ఇట్లా లైట్స్ ఎలా పెట్టారు అని సరదాగా వాక్ చేసుకుంటూ చూస్తూ ఉంటారనమాట. ఎవ్రీ హౌస్లో మినిమం మనం దివాళీకి ఎలా పెట్టుకుంటాం దీపాలు, అలా వీళ్ళు కూడా క్రిస్మస్ లైట్ ఎవ్రీ ఇంటికి పెట్టుకొని డెకరేట్ చేసుకుంటారు. సో వాళ్ళ స్తోమత బట్టి వాళ్ళు డెకరేట్ చేసుకుంటారు. కొందరు రిచ్ వాళ్ళైతే ఇంకా చెప్పొద్దు, సూపర్ అంటే సూపర్. అస్సలు ఇక్కడ మాత్రం ఈ డీర్ఫీల్డ్లో మాత్రం ఒక్కొక్క ఇల్లు ఒక్కొక్క థీమ్తో అద్భుతంగా పెట్టారనమాట. నేను ఫస్ట్ టైం చూస్తున్నా ఇంత మంచిగా సెట్ చేయడము. అండ్ చూడండి, శాంటా వచ్చినట్టు గిఫ్ట్ ఇస్తున్నట్టు, ఆ గిఫ్ట్లో నుంచి డాల్ బయటకు వచ్చినట్టు, అసలు ఇదేంటంటే శాంటా షాప్ లాగా క్రియేట్ చేశారు. ఇదొక థీమ్ని పెట్టారు వీళ్ళ ఇంటి ముందు. భలే క్యూట్ ఉంది కదా, మీకు కూడా నచ్చిందా ఈ మోషన్ సెటప్ అంతా? నాకు ఖచ్చితంగా కామెంట్ చేయండి. మీ not only houses, ఈ టైంలో జూకి వెళ్ళినా బొటానికల్ గార్డెన్స్కి వెళ్ళినా మొత్తం లైట్స్, ఈవెన్ నాసాలో కూడా అనమాట. సో ఇక్కడ శాంటా డీర్స్ మీద వస్తున్నట్టు ఇలా, అండ్ బ్యాక్గ్రౌండ్లో డీర్స్ అండ్ పక్కన మిక్కీ మౌస్, సో ఎవ్రీ క్యారెక్టర్ని పెట్టుకున్నారు వీళ్ళు. అండ్ ఇవన్నీ మీరు చూస్తే అన్ని బెలూన్ టైప్ అనమాట. సో బెలూన్ టైప్లో ఉంటాయి, దాని లోపల లైట్స్ పెట్టి ఉన్నాయి. సూపర్ కలర్ఫుల్ ఉంది కదా ఆ ఇల్లు, చూసారా రాజ్మహల్ లాగా, సూపర్. అండ్ ఇక్కడ వచ్చేసి వీళ్ళు సింపుల్గా లైట్స్ తోటి డెకరేట్ చేశారు, ఓన్లీ లైట్స్. అండ్ లైట్స్లో థీమ్ కూడా వీళ్ళు ఓన్లీ రెడ్ అండ్ ఎల్లో పెట్టారనమాట. అండ్ ఇక్కడ హ్యాలోవెన్ ఇంకా తీయలేదు స్కెలిటన్, 2 డీర్స్ సింపుల్గా పెట్టుకున్నారు వీళ్ళు వీళ్ళ ఇంటి ముందు. బట్ ఆ డీర్స్కి లైక్ బోస్ పెట్టి అటాచ్ చేసి రెయిన్డీర్స్ని చాలా నీట్గా డెకరేట్ చేసుకుంటారు. అండ్ ఈ ఇంట్లో ఏంటంటే ప్రొజెక్టర్ పెట్టారనమాట, అది ఫ్లోట్ అవుతూ ఉంది చూడండి. అండ్ ఇది సూపర్ అంటే అసలు క్రిస్మస్ మార్కెట్ చూసే ఉంటారు కదా మీరు ఆల్రెడీ, నా వీడియోస్లో చాలా ఉన్నాయి, ఒకవేళ చూడకపోతే చూడండి. ఎలా క్రిస్మస్ మార్కెట్స్ పెట్టుకుంటారో మొత్తం థీమ్ వీళ్ళ ఇంటి ముందే ఉంది. సో మొత్తం క్రిస్మస్ మార్కెట్ సెటప్ అంతా సెట్ చేశారు ఈ ఇంటికి. అసలు ఎంత ఖర్చు పెట్టారో, అసలు వీళ్ళ క్రేజ్, వీళ్ళు ఎంత క్రిస్మస్ ఇంత బాగా సెలబ్రేట్ చేసుకుంటున్నారంటే అసలు వావ్ కదా.
అసలు ఈ క్రిస్మస్ మార్కెట్లో కూడా వీళ్ళు ఏది మిస్ అవ్వలేదు. ఆ రొటేటింగ్ వీల్ కానీ చూడండి, ఎక్స్కర్షన్లో ఎగ్జిబిషన్లో ఉంటుంది కదా, ఎవ్రీ క్రిస్మస్ మార్కెట్లో అది ఉంటుంది పిల్లల కోసమని. అండ్ కొన్ని train toys and candy toys అవి పెడతారు. అండ్ స్టాల్స్ పెడతారనమాట క్రిస్మస్ మార్కెట్స్లో. అంటే ఎక్కడెక్కడి నుంచో వచ్చిన వాళ్ళందరూ అన్ని దేశాల వాళ్ళు అక్కడ అమ్ముకుంటారు ఆ క్రిస్మస్ మార్కెట్లో. అండ్ కొన్ని గేమ్స్ పెడతారు, లైక్ వీల్ గేమ్స్ అని అట్లా పెట్టుకుంటూ ఉంటారనమాట. సో అవన్నీ ఏది మిస్ కాకుండా ఎంత క్యూట్గా సెట్ చేశారో కదా, అసలు నాకైతే మస్తు అనిపించింది. అండ్ నా ఫేవరెట్ అనమాట, పర్సనల్ ఫేవరెట్ ఈ థీమ్. అండ్ మిగతావన్నీ కూడా అంతే బాగా చేసుకున్నారు, ఎక్కడ ఎవరు కానీ తగ్గలేదు. అండ్ కొన్ని ఇంటికైతే ఇంకా లైట్స్ చెప్పాలి, చూస్తూ ఉంటే చూడాలనిపిస్తుంది. ఇలా ఎన్ని తీసినా సరిపోదు కాబట్టి జస్ట్ మీకు ఎలా సెలబ్రేట్ చేసుకుంటారో చెప్పడానికి ఈ వీడియో తీశాను. సో మీ అందరికీ ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నా, నచ్చితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much for watching this video.